నిజంగా చెప్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వానికి నేను నమస్కారం చేస్తున్నాను. అయితే ఇది నా భూమి, నా పేరు సురేందర్, చించల్పేట గ్రామం మాది, నవాబ్పేట మండలం. ఈ భూమిలో మేము ఇద్దరం అన్నదమ్ములము. మా నాన్న సంపాదించినటువంటి ఆస్తి ఇది. అయితే ఈ భూమిలో సంవత్సరానికి 3 పంటలు తీస్తాం మేము. మీరు ఒకసారి చూడండి, ఎంతసేపు 12 నెలలు ఇది పచ్చగానే ఉంటుంది ఎప్పుడు కూడా. ఎందుకంటే వాగుల గురించి నీళ్ళు వేసుకోవడము, తర్వాత పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని ఇందులో పంట పండించడం అనేది జరుగుతుంది. ఈ 3 సంవత్సరంలో 3 సార్లు పంట తీయడం వలన మేము బాగున్నాము, మా దగ్గరికి కూలి వచ్చేటువంటి వాళ్ళు బాగున్నారు. అదేవిధంగా పండించినటువంటి పంట తినేటువంటి పట్టణవాసులు కూడా చాలా బాగున్నారు. మరొకసారి ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది మొత్తం ఇందులో ఎంత భూమి ఉన్నదో 5 ఎకరాలు ఉంది. 5 ఎకరాలు పూర్తిగా కూడా RRR రోడ్లో పోతున్నది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని నేను ఒకటి అడుగుతున్నాను, ఈ RRR road వలన మాకేం ప్రయోజనం ఉన్నది? మేము పూర్తిగా నిరుద్యోగులం కావాల్సిందే. అంటే ఇక్కడ వ్యవసాయ రైతు అనేటోడు లేనే లేడు. నేను ఒక ఉద్యోగంగా భావించి వ్యవసాయం చేయడం అనేది జరుగుతున్నది. మరి నీకు ఇంతనన్నా ఒక్కసారి ఆలోచించండి. నేను ర్యాష్గా మాట్లాడితే చాలా బాగోదు అనే ఉద్దేశంతో నేను చాలా పొలైట్గా మాట్లాడుతున్నా. దారుణమైనటువంటి విషయం, ఈ భూమి ఎంత పోతే మేము చిప్ప చేతిలో పట్టుకొని అడుక్కొని తినాలనా? నా భావితరాలకు నా వారసత్వం ఉంది, పిల్లలు చిన్నగా ఉన్నారు, చదువుకుంటున్నారు, నాకు బిడ్డ ఉంది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, మరి వాళ్ళకి నేనేమి ఇవ్వగలుగుతా? అరే దరిద్రుడా, ఒకసారి ఆలోచించు. మీ పెద్ద పెద్ద భూములు అన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ చిన్న చిన్న రైతులందరి భూములు లాక్కోవడం మీకు ఎంతవరకు సమంజసమైనటువంటిది? ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ మొట్టమొదటిసారిగా అలైన్మెంట్ చేశారు. ఆ అలైన్మెంట్ వదిలేసి ఈ అలైన్మెంట్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మొట్టమొదటి అలైన్మెంట్ ప్రకారంగా తీసుకుంటే అక్కడ అందరి రాజకీయ నాయకుల ఈ అధికారుల భూములు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు అనుకూలంగా మీరు ముడుపులు తీసుకొని ఈ RRRని ఇక్కడ మా భూమిలోకి తీసుకురావడం అనేది జరిగింది. మరి అంతే ఒకసారి ఆలోచించండి. మరి వాళ్ళను రక్షించడం కోసం మరి ఒకసారి మీరు కూడా మరొకసారి ఆలోచించండి. వాళ్ళు ఎవరైనా వ్యవసాయదారులా, వ్యవసాయం చేస్తారా, పంటలు పండిస్తారా? మరి భవిష్యత్తు హైదరాబాద్లో ఉన్నటువంటి పట్టణవాసులకు ఏమైనా కూరగాయలు తిండి తినేటువంటి అవసరాలను ఏమైనా ఇస్తారా? అది లేనే లేదు. వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, ఆర్థిక సంపద కోసం వాళ్ళను కాపాడి చిన్న సన్నకారు రైతులందరినీ కూడా నాశనం చేస్తున్నారు. మీరు అందరు కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకో. ఒకవేళ కాదు కూడదని ఖచ్చితంగా RRR రోడ్డును కనుక తీసుకొని వస్తే మమ్మల్ని చంపి మా శవాల మీదకి వెళ్ళి రోడ్డు వేయాలని ఈ సందర్భంగా మీకు చెప్తున్నాం. ఒకవేళ అయినా సరే తెస్తాము అని అంటే ఇక తర్వాత సంగతి ఎట్లా ఉంటుంది అనేది మీరు ఊహించుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఎవరు కూడా చేతులు కట్టుకొని కూర్చోలేరు, గాజులు వేసుకొని కూర్చోలేరు, తిరగబడడానికి కూడా సిద్ధంగా ఉంటుంది అనేది ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఇంకా కూడా పోలీస్ ప్రొటెక్షన్ కానీ ఇంకా రక్షణ దళాలతో ముందుకు దించి ఇక్కడ రోడ్డు వేస్తామంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందో, మీ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. ఎందుకంటే నీవు నీ ఉద్దేశం ఏంటి? రైతు ప్రభుత్వాన్ని తీసుకురావాలి, ప్రజా ధనాన్ని వ్యర్థం చేయకుండా ప్రజల కోసం ఖర్చు పెట్టాలని నీకు ఆలోచన ఉన్నప్పుడు ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లయితే ఉన్నదో అట్ల నుంచి సర్వే చేపించేసి అక్కడి నుంచి రోడ్లు వేయండి. అంతేగాని ఈ చిన్న సన్నకారు రైతుల భూములు తీసుకొని వాళ్ళను రోడ్డున పాలు చేసి వాళ్ళ ప్రాణాలతో ఆడుకోవద్దని ఈ సందర్భంగా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నామని తెలియజేస్తున్నాం.